ఆ స్మార్ట్ మీటర్లనే బిగిస్తూ ఉన్నారు. ఇది అన్యాయం. ఎందుకంటే స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల రైతు మీద, వ్యాపారి మీద, ప్రజల మీద పెనుభారం పడుతుంది. ఆఖరిగా ఈ విద్యుత్తును కూడా ప్రైవేటు పరం చేయడానికి కావలసిన ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది తప్ప మరొకటి కాదు. నిన్న కాక మొన్న విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు ప్రకటన చేశాడు, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళు వద్దంటే మీటర్లను బిగించొద్దు, ఆపేయండి అని చెప్పి. ఇవాళ ప్రజా సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేస్తున్న ప్రజల పక్షాన బిగించిన మీటర్లు తీసేయండి, కొత్త మీటర్లను బిగించొద్దని. కానీ మళ్ళీ నిన్నే ప్రభుత్వం యొక్క చీఫ్ సెక్రటరీ విజయానంద్ ప్రకటన చేశాడు. ఇవాళ పత్రికల్లో వచ్చింది, ప్రజలంతా చూడాలి. విద్యుత్ శాఖను ఆదేశించాడు, ఏమనంటే అర్జెంటుగా మీటర్లు బిగించేయండి, తొందర తొందరగా ముగించండి ఈ పని, ఆలస్యం ఎట్టి పరిస్థితిలో చేయొద్దని. అంటే ఇవాళ కూటమి ప్రభుత్వం రెండు నాలుకల ధోరణిలో వ్యవహరిస్తూ ప్రజల మీద భారాలు మోపే ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని ప్రజా సంఘాలు ఐక్యంగా ఖండిస్తూ ఉన్నాయి. దీనికి నిరసనగా రేపు 5వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ కార్యాలయాల దగ్గర ధర్నాలు, నిరసనలు తెలియజేస్తూ ఉన్నాయి. దీనంతా ప్రజలంతా పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని, ప్రజల యొక్క వ్యతిరేకతను కూడా ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటాను.